కోటికి పైగా జనాభా, మెట్రో నగరంగా గుర్తింపు, శివారు మున్సిపాలిటీల విలీనంతో పరిధి అంతకంతకు విస్తరణ. ఇవి రాజధాని హైదరాబాద్ ప్రత్యేకతలు. ఇంతవరకు బాగానే ఉన్న ఫుట్పాత్ల ఆక్రమణ నగరానికి పెద్ద సమస్యగా మారింది. దీనివల్ల పాదచారులకు కష్టాలు తప్పడం లేదు. ఉన్నవే కొన్ని, వాటిని చిరు వ్యాపారులు ఆక్రమించుకుంటే మరికొన్ని పార్కింగ్ జాగాలుగా మారిపోయాయి. మరోపక్క ప్రభుత్వ శాఖలే వీటిని ఆక్రమించి బస్ స్టాప్లు, టాయిలెట్లు, ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడంతో వేరే దారి లేక పాదచారులు రోడ్లపై నడుస్తూ ప్రమాదాలకు గురవుతున్నారు. హైడ్రా ఏర్పాటు ద్వారా చెరువులను చెరపడితే చెరసాలకే అని తేల్చి చెప్పిన ముఖ్యమంత్రి ఫుట్పాత్ల ఆక్రమణలపై కూడా దృష్టి సారించాలని నగరవాసులు కోరుతున్నారు.
అభివృద్ధి మంత్రంగా దూసుకెళ్తోన్న హైదరాబాద్లో ఫుట్పాత్ల ఆక్రమణలు పాదచారుల పాలిట శాపంగా మారుతున్నాయి. నడకదారులు లేక రోడ్లపై నడవడం వల్ల తరచూ ప్రమాదాల బారిన పడుతూ కొందరు ప్రాణాలు వదులుతుంటే మరికొందరు జీవచ్ఛవాలుగా మంచానికే పరిమితమవుతున్నారు. ఫుట్పాత్లపై నిరంతరాయంగా జరగాల్సిన ఆక్రమణల తొలగింపు తూతూ మంత్రంగా సాగుతోంది. 5 ఏళ్ల క్రితం జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ విభాగం యుద్ధం ప్రకటించినట్లు నగర వ్యాప్తంగా కూల్చివేతలు చేపట్టి ఫుట్పాత్లపై ఉన్న 10,000 ఆక్రమణలు తొలగించింది. కానీ ఆ తర్వాత పట్టించుకోవడం మానేసింది. జీహెచ్ఎంసీ శివారు పురపాలికల్లో పేరుకుపోయిన నిర్లక్ష్యం ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటోంది. నగరంలోని ఫుట్పాత్లపై జనాలు నడిచేందుకు కనిపించే ఖాళీ ప్రదేశం కంటే ప్రతి చోట ఏదో ఒక చిరు వ్యాపారం సాగుతూ కనిపిస్తోంది. టిఫిన్ సెంటర్లు, పానీపూరి, కొబ్బరి బోండాలు, కూరగాయలు, తోపుడు బండ్లు, జ్యూస్ బండ్లు, చాయ్ బండ్లు, ఐస్ క్రీం షాపులు, పండ్లు, దుస్తులు, సెల్ ఫోన్, చెప్పుల దుకాణాలు సహా రకరకాల చిరు వ్యాపారాలకు ఫుట్పాత్లు అడ్డాలుగా మారాయి. హోటళ్లకు సిట్టింగ్ ఏరియాలుగా, పాండబ్బాలకు కేంద్రంగా, ఫర్నిచర్, డిస్ప్లే ఐటమ్స్ పెట్టుకునే జాగాలుగా, కార్పొరేట్ ఆఫీసులు, హాస్పిటళ్ల సెక్యూరిటీ గార్డులు ఉపయోగించుకునే ప్రాంతాలుగా మారిపోయాయి. మరికొన్ని పార్క్ చేసిన వాహనాలతో నిండిపోయాయి. అన్ని ప్రధాన రహదారులను వ్యాపార సముదాయాలు పార్కింగ్కు ఉపయోగించుకుంటున్నాయి. రాష్ట్ర రాజధాని వ్యాప్తంగా 1,10,00,000కు పైగా జనాభా, 70 లక్షలకు పైగా వాహనాలు, 10,000 కిలోమీటర్ల వరకు ప్రధాన, అంతర్గత కాలనీ రోడ్లు ఉన్నాయి. కానీ ఫుట్పాత్లు కేవలం 8% ఉండగా అందులో 10 మీటర్ల మేరైనా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉన్నది ఒక్కటీ కనిపించదు.
మెయిన్ రోడ్ మీద నడవలేరు కనుకనే ఫుట్పాత్ అనేది ఇచ్చిపెట్టినప్పుడు ఫుట్పాత్ని ఆక్రమించిన తర్వాత జనాలకు ఏం మద్దతు ఇచ్చినట్టు, జనాలని ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చిపెట్టినట్టే కదా గుంపులు గుంపులుగా. అది పద్ధతి కాదు. ఫుట్పాత్ ఆక్రమణ పైన చాలా ప్రభుత్వం చర్య తీసుకోవాలని నా యొక్క మనవి.
నాకు ఒక బస్ దిగి ఇంకో బస్కి కనెక్టివిటీ వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ రూట్లో నేను నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ మెయిన్ రోడ్డు మీదకి చాలా షాప్స్, ఫుట్పాత్ మీద ఉండాల్సిన షాప్స్ అసలు ఫుట్పాత్ మీద కూడా ఉండకూడదు నాకు తెలిసినంత వరకు. వీళ్ళకి సపరేట్గా ఎక్కడో దగ్గర ఏర్పాటు చేయాల్సింది. కానీ వీళ్ళు జీవనాధారం కోసం, పబ్లిక్ కనెక్టివిటీ కోసం దగ్గర ఉండాలని వీళ్ళు ఫుట్పాత్ మీద షాప్స్ పెట్టుకుంటున్నారు. వీళ్ళని మనం ఏం అనలేం. నడిచి వెళ్ళాలంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడ కింద నడవలేము. ఈ ఫుట్పాత్ మీద వీళ్ళు ఆల్రెడీ ఆక్యుపై చేసేసారు.
ఇగో ఫుట్పాత్ మీద దుకాణాలు ఉన్నాయి, రోడ్ దాటడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ముసలోళ్ళం మేము ఏం చేసుకొని పోవాలి? మేము మీకు ఓట్ల గురించి మీరు వస్తారు, అన్నీ మేము చేయాలన్నా? మేము యాక్సిడెంట్ అవుతున్నాయి మాకు. అక్కడ దాటాలంటే ఇక్కడ దాటాలంటే ఇబ్బంది అవుతుంది మాకు, చాలా ఇబ్బంది అవుతుంది.
హైదరాబాద్లో ఫుట్పాత్ల ఆక్రమణ నగరం అంతా కనిపిస్తుంది. దిల్సుఖ్ నగర్ బస్టాప్, కొత్తపేట రైతు బజార్ నుంచి ఎన్టీఆర్ నగర్ వరకు ఇరువైపులా నిత్యం రద్దీగా ఉంటుంది. పక్కనే ఉన్న షాపింగ్ మాల్స్, కాంప్లెక్సుల్లో పార్కింగ్ సదుపాయం లేక ఫుట్పాత్లు, రోడ్లపైనే వాహనాలు నిలుపుతారు. చైతన్యపురి, కొత్తపేట, మలక్పేట పరిసర ప్రాంతాల్లో ఫుట్పాత్ల ఆక్రమణ మూలంగా పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కుత్బుల్లాపూర్, జీడిమెట్ల, షాపూర్, గాజుల రామారం, సూరారంలోనూ ఇదే పరిస్థితి. చిరు వ్యాపారులు నడకదారిని పూర్తిగా ఆక్రమించి తమ వ్యాపార కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఇక కోఠీలో అయితే ఫుట్పాత్ ఉందో లేదో కూడా అర్థం కాకుండా వ్యాపార సముదాయాలు వెలిశాయి. Secunderabad railway station, Alpha hotel, Palika Bazar, Rethifile bus station సమీపంలో నిత్యం రద్దీగా ఉంటుంది. ఓవైపు అంతంత మాత్రంగానే ఉన్న రహదారులు, మరోవైపు ఫుట్పాత్లపై వ్యాపారాలు కొనసాగుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య ఏర్పడుతోంది. ఒక్కోసారి ప్రమాదాలు జరిగి వాహనదారులు, పాదచారులకు ప్రాణ సంకటంగా మారుతోంది. IT కారిడార్గా పేరుగాంచిన శేర్లింగంపల్లి నియోజకవర్గంలో పాదచారులు నడిచేందుకు ఫుట్పాత్లు కనుచూపు మేరలో కూడా కనిపించవు. గచ్చిబౌలి, మాదాపూర్ ప్రాంతాల్లో కొంతవరకు ఉన్నా వాటి ఆక్రమణలతో నడిచేందుకు తీవ్ర ఇబ్బందిగా మారింది. సైబరాబాద్ కమిషనర్ కార్యాలయం నుంచి గచ్చిబౌలి ఔటర్ రింగ్ రోడ్డు చౌరస్తా వరకు ఉన్న ఫుట్పాత్ పై హైటెన్షన్ విద్యుత్ స్తంభాలు, తెగిపడిన వైర్లు ఉన్నాయి. షాపు యజమానులు కొందరు పార్కింగ్ కు వాడుకుంటున్నారు. గచ్చిబౌలి ఫ్లైఓవర్ పక్కన బైక్ షోరూం వాళ్లు కొత్త బైక్లను ఫుట్పాత్ పై దర్జాగా పార్కింగ్ చేస్తున్నారు. కొండాపూర్ శ్రీరామ్ నగర్ కాలనీ రోడ్డుకి ఇరువైపులా ఫుట్పాత్ లేక స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చందానగర్లో ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుండటంతో 2 సంవత్సరాల క్రితం ఉన్న ఫుట్పాత్లు తొలగించారు. ఇప్పటి వరకు ఆ ఫ్లైఓవర్ పనులు పూర్తి కాలేదు. ఫుట్పాత్లు అందుబాటులోకి రాలేదు.
మాకు ఫుట్పాత్ పైన అన్నీ పెట్టడం వల్ల కష్టం అవుతుంది. రోడ్డు మీద రావడానికేమో వెహికల్స్ వస్తున్నాయి. ఫుట్పాత్ పైన నడవాలంటే అన్నీ ఫుల్ అయిపోతున్నాయి, వాళ్ళు నడవనిస్తలేరు. బయటనేమో వెహికల్స్ ఎక్కువ అయిపోతున్నాయి.
సిటీలో ఫుట్పాత్లు పేరుకే జిహెచ్ఎంసీ పైసల కోసమే కానీ ఎక్కడ నడిచేకి జాగాలు లేవు అసలు. రోజు రోజుకి ఒకసారి మీరు హైదరాబాద్లో చూస్తే మీరు ఫుట్పాత్లు చాలా ఘోరంగా ఉన్నాయి. హాస్పిటల్లో పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఫుట్పాత్ల మీద చాయ్ బండిలు, పానీపూరి బండ్లని అసలు ఘోరంగా ఉంది. దయచేసి ఫుట్పాత్లని క్లియర్గా చాక్లెట్ తిని పడేయడము, ఉంచడము అసలు గలీజ్గా ఉంది పరిస్థితి చూస్తే చాలా.
వరంగల్ జాతీయ రహదారిపై హైదరాబాద్ ఉప్పల్ ప్రాంతంలో చేపట్టిన ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం పూర్తి కాక కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయి. ఈ మార్గంలో ఫుట్పాత్లు లేక ఉండాల్సిన రోడ్డు కూడా గుంతలమయంగా మారడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో ఇప్పటి వరకు 22 మంది మృతి చెందగా చాలా మంది గాయపడ్డారు. కాప్రా, సైనిక్పురి, చెర్లపల్లి తదితర ప్రాంతాల్లో ఫుట్పాత్లపై ఏకంగా షెడ్లను నిర్మించి వ్యాపారాలు కొనసాగిస్తోన్న దుస్థితి ఉంది. మరి ఇవన్నీ జీహెచ్ఎంసీ, పోలీసులు, అధికారులకు కనిపించట్లేవా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నప్పటికీ నాణ్యమైన కాలిబాటలు అందుబాటులోకి రావడం లేదు. కొన్ని చోట్ల నాసిరకం పనులతో స్వల్పకాలంలోనే ఫుట్పాత్లపై వేసిన టైల్స్ ఊడిపోతున్నాయి, దిమ్మెలు విరిగిపోతున్నాయి. ఇది చాలదన్నట్లు ఫుట్పాత్లపై ఏర్పాటు చేసిన ప్రజా మరుగుదొడ్లు, షీ టాయిలెట్లు పరిస్థితిని మరింత దుర్భరంగా మారుస్తున్నాయి. నగర వ్యాప్తంగా ఫుట్పాత్లపై దాదాపు 1500 ప్రజా మరుగుదొడ్లు అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిలో వినియోగంలో ఉన్నవి కేవలం 5% మాత్రమే. వీటితో పాటు విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, చెట్లను కాలిబాటలపై ఏర్పాటు చేయడంతో నడవలేని పరిస్థితి ఎదురవుతోంది.
జ్యూస్ బండిలు అనేది మేము గత ఒక 10-15 20 ఏళ్ళ నుంచి నడుపుతున్నాము. గత ప్రభుత్వం కూడా అప్పుడు ఇట్లనే పబ్లిక్ ప్రాబ్లం అవుతుందంటే మేము స్వతహాగా వచ్చి అప్పుడు వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు మాకు కంప్లైంట్స్ ఇచ్చి అవన్నీ చేసినా కూడా మేము యాక్సెప్ట్ చేసి మా డబ్బాలను కింద వెనకాల తెచ్చుకున్నాం. మేము స్ట్రిక్ట్గా మీరు ఏమైనా తీసుకుంటే ఎట్లయితే హైడ్రా అయితే పనిచేస్తుందో అట్లనే గవర్నమెంట్ ఏమైనా పబ్లిక్కి యూస్ఫుల్గా ఏమైనా చేయాలనుకుంటే మమ్మల్ని ఫస్ట్ కన్సల్ట్ అవ్వండి, మా ఒపీనియన్ కూడా తీసుకోండి. తర్వాత మేము కూడా పబ్లిక్ గురించి ఆలోచిస్తాం. మా దందాలు కూడా పబ్లిక్ మీద ఆధారపడి ఉంది కాబట్టి మేము పబ్లిక్ మేము ఎఫర్ట్ చేయము.
ఫుట్పాత్ల నిర్వహణ, ఆక్రమణ కట్టడి విషయంలో జీహెచ్ఎంసీ తీరుపై అనేక విమర్శలున్నాయి. ప్రమాదరహిత ప్రయాణాలే లక్ష్యంగా నగర రహదారులను తీర్చిదిద్దాల్సిన బల్దియా తమకేమీ పట్టనట్టు వ్యవహరించడం శోచనీయం. గడిచిన 4 ఏళ్లలో గ్రేటర్లో జరిగిన రోడ్డు ప్రమాదాల వల్ల దాదాపు 300 మంది వరకు పాదచారులు ప్రాణాలు కోల్పోయారు. 1000 మందికి పైగా గాయపడ్డారు. దీనికి ఫుట్పాత్ల ఆక్రమణ కూడా ఒక కారణమని నివేదికలు చెబుతున్నాయి. ఎంత జరుగుతున్నా అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదు. ప్రమాదాలు జరిగినప్పుడు, వార్తల్లో వచ్చినప్పుడు హడావిడిగా ఆక్రమణలు తొలగించినట్లు చేయడం, ఆ తర్వాత పట్టించుకోకపోవడం షరామామూలుగా మారింది. చాలా చోట్ల జీహెచ్ఎంసీ, ట్రాఫిక్ పోలీసుల అనుమతితోనే ఫుట్పాత్లపై వ్యాపారాలు కొనసాగిస్తున్నారన్నది బహిరంగ రహస్యం. ఆక్రమణదారులతో ట్రాఫిక్ పోలీసులు దోస్తీ చేయడమేంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
హైదరాబాద్లో ఫుట్పాత్ల ఆక్రమణల వల్ల రోడ్లపై రద్దీ పెరిగి ఏటా కోట్లాది రూపాయల డీజిల్, పెట్రోల్ వృధా అవుతోంది. రోడ్డు ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి. ఇక వర్షం వచ్చిందంటే రోడ్లపై మోకాల్లోతు నీరు చేరుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో సరైన ఫుట్పాత్లు లేక పాదచారులు పడే అవస్థ వర్ణనాతీతం. పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు తమకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపిస్తే ఫుట్పాత్లపై నుంచి వ్యాపార సముదాయాలను తొలగిస్తామని దుకాణదారులు చెబుతున్నారు.
ఇది ఏంటంటే మనం ఇల్లు కట్టేసి వదిలిపెట్టేస్తే ఎట్లుంటుంది, అలానే ఫుట్పాత్స్ అనేది అది కాపలు కావాలి, కాపలు కాయాలి. You have to ensure that they not encroach, అంటే కబ్జా ఏం చేయకుండా ఉండాలి. ఎవరు కబ్జా చేస్తున్నారు? అందరూ ఏమంటారంటే ఈ హాకర్స్ అంతా చెప్తూ చెప్తూ ఉంటారు. అదంతా కాదండి. Footpaths are encroached by cars being parked on it. పెద్ద పెద్ద వాళ్ళ కార్లు, పెద్ద పెద్ద బండ్లు అంతా పార్క్ అయిపోతున్నాయి ఫుట్పాత్ పైన. అందరూ దానిపైన కబ్జా చేసుకుని కూర్చుంటున్నారు. అది గవర్నమెంట్ కూడా ట్రై చేస్తుంది, అన్ని గవర్నమెంట్స్ ట్రై చేశాయి, కానీ అది ఏం నడవటం లేదు ఇప్పుడు వరకు.
ఫుట్పాత్లను సురక్షిత ప్రాంతాలుగా ఉపయోగించుకునే హక్కు పాదచారులకు ఉంటుందని చట్టాలు చెబుతున్నాయి. వాటిని ఎవరు ఆక్రమించినా చర్యలుంటాయి. కానీ నగరంలో మాత్రం పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఫుట్పాత్ల ఆక్రమణలను పూర్తిగా అరికట్టలేకపోతున్నాయి. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం హైడ్రాను ఏర్పాటు చేసిన ప్రభుత్వం పాదచారుల భద్రత కోసం ఫుట్పాత్ల పరిరక్షణపై కూడా ప్రత్యేక దృష్టి సారించాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఫుట్పాత్లపై ఆక్రమణల తొలగింపు, వాటి విస్తరణ, సంరక్షణను సర్కారు కార్యరూపం తీసుకురావాలి. అలాగే చిరు వ్యాపారులను వారి జీవనాధారంపై దెబ్బ కొట్టకూడదు. కాబట్టి వారికి కూడా ప్రత్యామ్నాయ మార్గాలను చూపించాలి.